హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే యాగీ తుఫాను బీభత్సం, స్కూళ్ళు కాలేజీలు మూసివేత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చైనాలో యాగీ తుఫాను బీభత్సం సృష్టించింది. దక్షిణ చైనాలోని ద్వీప ప్రావిన్స్లోని హైనాన్ తీరంలో తుఫాను, భారీ వర్షం, బలమైన గాలులతో ఇద్దరు వ్యక్తులు మరణించారు. తొంభై రెండు మంది గాయపడ్డారు. స్థానిక అధికారులు సమాచారం ప్రకారం ఈ ఏడాది పదకొండవ తుఫాను యాగి అని తెలిపారు. ఇది శుక్రవారం చైనా తీరాన్ని తాకింది. ఇది మొదట హైనాన్ను తాకింది. ప్రస్తుతం ఇది గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్కు చేరుకుంది. చైనా శుక్రవారం పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించింది. యాగి తుఫాను మొదట హైనాన్కు చేరుకోవడంతో దక్షిణ ప్రాంతంలో వరదల హెచ్చరిక. దీని తర్వాత ఇది దక్షిణ గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్కు చేరుకుంది. ఇది చైనాలోని గ్వాంగ్జీ జువాంగ్ ప్రాంతం, ఉత్తర వియత్నాంకు చేరుకునే అవకాశం ఉంది. Hong Kong South China Morning Post నివేదిక ప్రకారం ప్రభావిత ప్రాంతాల నుండి పది లక్షల మందికి పైగా ప్రజలను తరలించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక వెయ్యికి పైగా విమానాలు రద్దు. యాగీ తుఫాను సృష్టించిన విధ్వంసం దృష్ట్యా అక్కడ అన్ని పాఠశాలలు, కళాశాలలు మూసివేయబడ్డాయి. పాఠశాలలతో పాటు అన్ని వాణిజ్య సంస్థలు కూడా మూసివేయబడ్డాయి. ఇక చైనాలో ఈ తుఫాను కారణంగా శుక్రవారం వందకి పైగా విమానాలు రద్దు చేయబడ్డాయి. ఇక సోషల్ మీడియాలో ప్రసారమైన వీడియోలలో కొబ్బరి చెట్లు నేలకూలటం, పడిపోవటం చూడొచ్చు. ఇక ఎక్కడికక్కడ బిల్ బోర్డులు పడిపోయి వాహనాలు బోల్తా పడ్డాయి. ఇక హైనాన్ వాతావరణ సేవ ప్రకారం టైఫూన్ యాగి భూకంప కేంద్రానికి సమీపంలో గంటకు రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తున్నాయి. ఇక చైనాను తాకిన ఈ భయంకరమైన తుఫాను దాని విధ్వంసం శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు వెన్సాంగ్కు చేరుకుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఇప్పటి వరకు నూట ఆరు తుఫానులు సంభవించాయి. అయితే వీటిలో తొమ్మిది మాత్రమే సూపర్ టైఫూన్లుగా నమోదయ్యాయి. అంటే తుఫానులు మరింత విధ్వంసం కలిగిస్తాయి. గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లో గవర్నర్ వాంగ్ విజోంగ్ యాంగీకి వ్యతిరేకంగా అధికారులతో మాట్లాడుతూ దీనిని నివారించడానికి ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటున్నామన్నారు. దీంతో పాటు ఈ క్లిష్ట పోరులో ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పారు. ఇక ప్రస్తుతం ఈ తుఫాను పశ్చిమ గ్వాంగ్డాంగ్ ప్రావిన్సు పెరల్ రివర్ డెల్టా వైపు కదులుతుంది.